ఈ దివ్య పద్ధతినే శ్రీ lalithasahasranama అవలంబించింది. అయితే నామోచ్చరణ మాత్రం చేత ఈ ఆనంద బిందువం ఎలా లభిస్తుంది అనేది అర్థం చేసుకోవాలి. అందుకే శ్రీచక్రం గురించి క్షుణ్ణంగా అధ్యయనము చేయాలి. ఇందులోని బిందువే సకల వాంగ్మయానికి కేంద్రం. బిందువు నుండి విసర్గ ఏర్పడుతుంది. విసర్గ నుండి స, శ, ష లు రకారం వెలువడతాయి. బిందువు నుండి అనునాసికాలు అయిన జ, ఞ, న, న, మ లు ఏర్పడతాయి. ఈ అనునాసికాలే వర్గాక్షరాలకు క, చ, ట, త, ప లకు మూలం. 5 వర్గాక్షరాలకు ప్రాణం పోసే అచ్చులు తరువాత ఏర్పడుతాయి. ఇవన్నీ బీజాక్షరాలే. కానీ వీటి కూర్పును బట్టి మన శరీరంలో, మనస్సులో మార్పు వస్తుంది. మంచి మాటలను మంచి వరసలో చెప్పటమే మంచి కవిత్వమని కొందరు భావించారు. అలాగే ముఖ్యమైన అక్షరాలను ముచ్చటగా కూర్చినదే మంత్రం. ఈ మంత్రాలం కేవలము సృష్టి చాలదు, దృష్టి కూడా కావాలి. కాబట్టి మహర్షులే మంత్రద్రష్టలు కాగలరు. అలాంటి మహర్షులు మానవ కళ్యాణం కోసం కూర్చిన మంత్ర రాజాలు గాయత్రి, శ్రీవిద్య, షోడశాక్షరి, పంచదశాక్షరి, పంచాక్షరి, త్ర్యక్షరి.